కేంద్ర ప్రభుత్వం మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని, ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో అమలు చేసిన కగార్ ఆపరేషన్ను నిలిపివేయాలని కోరుతూ ప్రజా సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గోదావరిఖనిలో ప్లకార్డులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. గోదావరిఖని చౌరస్తా నుండి Regal shoe mart centre, Lakshmi Nagar కూడళ్ల మీదుగా చౌరస్తా వరకు ర్యాలీ కొనసాగింది. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా శాంతి చర్చలకు వస్తున్న ప్రజల ప్రజాస్వామిక డిమాండ్ మేరకు తక్షణమే కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించి శాంతి చర్చలు జరపాలన్నారు. కార్యక్రమంలో ఆదివాసీల పోరాట సంఘ ఐక్యవేదిక నాయకులు ముడిమడుగుల మల్లయ్య, తెలంగాణ పౌర హక్కుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మాధవ కుమారస్వామి, సమతా సైనిక్ దళ్ నాయకులు దుర్గం నగేష్, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు ఐకృష్ణ, సురేష్, గూడూరు లవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీతో, కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ ను, ఆదివాసీ ప్రాంతాల్లోని ఐదవ షెడ్యూల్ వేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రాంతాల్లోని సైనిక బలగాలను, కేంద్ర ప్రభుత్వం కర్రెగుట్టలోని సైనికులను, కేంద్ర ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతాల్లోని పెసా చట్టాన్ని అమలు చేయాలి. పోరాడదాం జీవించే హక్కుకై. సంఘిత సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ 15 మే 2025 గురువారం సాయంత్రం 6 గంటల నుంచి ఈ అంబేద్కర్ చౌరస్తా, గాంధీ సెంటర్ చౌరస్తా నుంచి రీగల్ షూ మార్ట్ దాకా మళ్ళీ ఇక్కడికి ఒక శాంతి ర్యాలీ నిర్వహించినాం. ఈ శాంతి ర్యాలీ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని, కేంద్ర ప్రభుత్వం జనవరి 1, 2024 నుంచి వెళ్ళి అమలు చేస్తున్న కగార్ ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లోని సైనిక క్యాంపులను ఎత్తివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ పెసా చట్టం, సిక్స్త్ షెడ్యూల్ గ్రామ సభ తీర్మానం అమలు చేయాలనే డిమాండ్లతోటి ఈ ర్యాలీ నిర్వహించడం. ప్రధానంగా దేశవ్యాప్తంగా గత 3 నెలలుగా మేధావులు, ప్రజాస్వామికవాదులు, రిటైర్డ్ జడ్జిలు, హక్కుల సంఘాలు అందరూ ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతాల్లో అమలు చేస్తున్న కగార్ ఆపరేషన్ వల్ల సుమారు 95 ఎన్కౌంటర్లలో 520 మంది మావోయిస్టులు, ఆదివాసులు హత్య చేయబడ్డారు, బూటకపు ఎన్కౌంటర్లో చంపబడ్డారు. అంతర్జాతీయ సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఆదివాసీ ప్రాంతాల్లో డ్రోన్ దాడులు, సైనిక దాడులు, బాంబు దాడులు జరుగుతున్న నేపథ్యంలో దేశవ్యాప్త మేధావులు శాంతి చర్చలు కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీతో జరపాలని, కాల్పుల విరమణ జరపాలని చేసిన విజ్ఞప్తి మేరకు మావోయిస్టు పార్టీ కూడా మార్చి 28 నుంచి ఏప్రిల్లో 2, ఏప్రిల్ చివరన మే 7వ తారీఖున మూడు లేఖల ద్వారా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అభయ్ లేఖల ద్వారా, Maoist party North West Bureau Rupesh YouTube interview ద్వారా మేము కాల్పుల విరమణ పాటిస్తాం, శాంతి చర్చలకు సిద్ధమని తెలిపిండ్రు. అట్లాగే ఏప్రిల్ 27న తెలంగాణలోని ఒక పీస్ కమిటీ జస్టిస్ చంద్రకుమార్ ఆధ్వర్యంలో హరగోపాల్, చంద్రకుమార్, మిగతా కమిటీ కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి శాంతి చర్చలకు కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయాలని చెప్తే వాళ్ళు స్పందించి తాము కూడా శాంతి చర్చలకు సిద్ధమని, మధ్యవర్తి వహిస్తామని చెప్పి రాహుల్ గాంధీ కూడా చెప్తామని చెప్పిండు. అదే రోజు ఎల్కతుర్తిలో టీఆర్ఎస్ గత కేసీఆర్ 10 ఏళ్ల ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ ఎల్కతుర్తి 25వ రజతోత్సవ సభలో కూడా కేంద్రానికి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరగాలని ఆ బహిరంగ సభకు హాజరైన ప్రజలను ఉద్దేశించి మనం లేఖ రాద్దామా, మీకు సమ్మతి అంటే ప్రజలు చాలా హర్షధ్వానాల మధ్య శాంతి చర్చలకు తమ మద్దతును తెలిపిండ్రు. అట్లాగే వామపక్ష పార్టీలు, CPIML new democracy, CPIML ఇతర పార్టీలు, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి చర్చలు జరగాలన్న నేపథ్యంలో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలకు రావడం లేదు. మావోయిస్టు పార్టీ మరొక అడుగు ముందేసి 6 నెలల
కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగానికి విరుద్ధంగా అత్యంత హేయమైన చర్య, ఆదివాసుల మీద దమనాకాండ, హత్యాకాండ అనేది చాలా దుర్మార్గమైనది. మేధావులు, బుద్ధిజీవులు, ప్రజా సంఘాలు అందరూ ఖండించవలసిన బాధ్యత అందరూ మీపై ఉన్నది. ఎందుకంటే ఆదివాసుల కాళ్ళ కింద ఖనిజ సంపద ఉన్నది కాబట్టి విదేశ స్వదేశ పెట్టుబడిదారుల కోసం దారాదత్తం చేయడానికి కోసమే ఆదివాసులని సర్వనాశనం చేసి అడవిని బుల్డోజర్తో దొబ్బి నాశనం చేస్తున్నది. తప్పుడు అలవాటు వెంటనే మానుకొని మావోయిస్టులతో చర్చలు జరిపి శాంతి కల్పించవలసిన బాధ్యత మీద ఉన్నారు. మీరు రాజ్యాంగం తరఫున ఎన్నికైన వాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు, మీరు రాజ్యాంగ ధిక్కరిస్తే మాత్రం మీరు నేరగాళ్ళు అవుతారని మేము మాట్లాడుతున్నాము. ఎందుకంటే మీరు ప్రజల్ని కాపాడుతామన్న వాళ్ళే ప్రజల్ని చంపడం ఏంది? ఆదివాసులు మన అడవి బిడ్డలు, ఆదివాసులు భారత బిడ్డలు, అది మన జీవించే హక్కును మీరు కాలరాస్తుండ్రు. 5వ షెడ్యూలు, 6వ షెడ్యూలు అది అత్యంత విలువైనది. అది మన భారత రాజ్యాంగంలో పొందుకున్నారు. ఆ చట్టాలన్నీ ధిక్కరించి మీరు హత్యాకాండ కొనసాగిస్తున్నారు. మీరు భారత పాలకులని రాజ్యాంగం మీద ప్రమాణం చేసిందని మీరు మర్చిపోతున్నారు. మీరు రాజ్యాంగ అతీతులా, మరి రాజ్యాంగానికి కట్టుబడి ఉంటారని మేము అడుగుతున్నాము. ఇవాళ గోదావరిఖనిలో పారిశ్రామిక ప్రాంతంలో ప్రజా సంఘాలు, మేధావులు అందరూ, ట్రేడ్ యూనియన్లు, విప్లవకారులు అందరూ కలిసి ఇవాళ ఒక శాంతి ర్యాలీ తీసినాం. శాంతి కల్పించమంటున్నాం. మావోయిస్టులు ఎక్కడోలో కాదు, వాళ్ళు భారత ప్రజల విప్లవ ఉద్యమం 60-70 సంవత్సరాలు కొనసాగిస్తున్నారు. వాళ్ళతో చర్చలు జరిపి శాంతి కల్పించాలంటే బాధ్యత ఉన్నది మీ మీదనే. లేకపోతే మీరు నేల రాలవలసి ఉంటుంది. నిజంగా ఎవరైతే భారత రాజ్యాంగానికి, భారత ప్రజలకు వ్యతిరేకంగా చేస్తారో వాళ్ళు ఏ రోజైనా కానీ వాళ్ళు ధిక్కరని ఇచ్చి వాళ్ళు నేల రాలుతారని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.
జనతా పార్టీ మోడీ, అమిత్ షాలు ఇవాళ భారత దేశంలో ఉన్నటువంటి మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసులపై యుద్ధం ప్రకటించారు. ఆదివాసుల భూమి కింద ఉన్నటువంటి 29 రకాల ఖనిజ సంపదను ఇవాళ దోసుకెళ్లడానికి ఆదాని, అంబానీ, వేదాంత, జిందాల్ లాంటి కార్పొరేట్ శక్తులకు ఇవాళ అప్పచెప్పడానికి బహుళజాతి కంపెనీలకు, సామ్రాజ్యవాదులకు ఇవాళ మిరాకతైనటువంటి మోడీ ఇవాళ మధ్య భారతంలో ఆదివాసులకు అండగా ఉన్నటువంటి అన్ని రకాల చట్టాల్ని కూడా ఇవాళ ఉల్లంఘించి మొత్తం అక్కడ రాక్షస రాజ్యం ఆదివాసుల్ని చంపి ఆదివాసులకు అండగా నిలబడ్డటువంటి మావోయిస్టు పార్టీని తుదముట్టిద్దామని ఈ జనవరి 26న ప్రకటించినటువంటి అమిత్ షా రేపు వచ్చే సంవత్సరం మార్చి 20 నాటికి మొత్తం ఒక్క మావోయిస్టులు కూడా దేశంలో లేకుండా చేస్తానని ప్రకటించారు. దేశంలో, ప్రపంచంలో ఇలాంటి నియంతలు ఎంతో మంది ప్రజా ఉద్యమాల్ని, విప్లవోద్యమాల్ని అణచివేశారు. కానీ చరిత్రలో ప్రజలే ఓడిపోక తప్పదు. ఇవాళ అనేక ఎన్కౌంటర్లు జరుపుతూ బయటి ప్రపంచానికి ఎదురు కాల్పులంటూ మోడీ యొక్క గోండ్ మీడియా ద్వారా ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ ఇవాళ శాంతి చర్చలకు ప్రజాస్వామికవాదులు, ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు యుద్ధమే చేసినట్టయితే యుద్ధ నియమాల్ని కూడా మీరు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ యుద్ధంలో పట్టుబడినటువంటి వాళ్ళను ఇవాళ మీరు నిర్దాక్షిణ్యంగా చిత్రహింసలు పెట్టి కాల్చి చంపుతున్నారు. ఇది ఏ రకమైనటువంటి సహజ సూత్రాలను మేము అడుగుతున్నాం. ఏదైతే ఈ దేశంలో గౌరవించబడి అమలు చేస్తున్నటువంటి మీరు దేని మీద అయితే ప్రమాణం చేసినారో ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక సెక్షన్లకు వ్యతిరేకంగా ఇవాళ మీరు యుద్ధ నియమాన్ని కూడా అమలు చేయడం లేదు. ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ మీద కేసులు పెట్టి మీరు రాజ్యాంగం ద్వారా ఎలాంటి చర్యలు తీసుకుంటారో తీసుకోండి. కానీ నిర్దాక్షిణ్యంగా మీరు చంపేటువంటి హక్కు మీకు లేదని చెప్పి ఇవాళ మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా జరుగుతున్నాయి, ఈ జిల్లాలో కూడా జరుగుతున్నాయి. ఖచ్చితంగా మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ముందుకొచ్చి వారితో చర్చలు జరిపి అక్కడ ఉన్నటువంటి ఒక వాతావరణాన్ని మార్చి వారు కోరుతున్నటువంటి డిమాండ్స్ ఏమిటి, వాళ్ళు అడుగుతున్నటువంటి విషయాలు ఏమిటి అనేది పరిశీలన చేసి మధ్యవర్తిత్వం ద్వారా ఒక పరిష్కారానికి రావాల్సిందిగా మేము భారత ప్రభుత్వానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం మధ్య భారతం నడుపుతున్నటువంటి ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ఇక్కడ ర్యాలీ శాంతి ర్యాలీని చేపట్టడం జరిగింది. మనము కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామని చెప్పేసి మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అక్కడ మావోయిస్టులు శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ఇప్పటికీ 3 లెక్కలు రాసినప్పటికీ కూడా మీరు మీ వైపు నుండి ఎటువంటి స్పందన లేదు. మావోయిస్టుల పేరుతోటి అమాయకపు ఆదివాసీలను ఇప్పటికీ 500 మందికి పైగా చంపేయడం అనేటువంటిది హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం.
మిత్రులందరికీ ఉద్యమాభివందనాలు. చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఉద్యమాభివందనాలు. దయచేసి మీరు ప్రేక్షక పాత్ర వహించకండి. ఏం జరుగుతుంది మన దేశంలో ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఒకే ఒక్కసారి ఆలోచించండి. ఇది ఇక్కడ ఉన్నవారు మన దేశస్తులే, ఏదో కసబ్లో కాదు, ఓ బిన్ లాడెన్లో కాదు. కరంకషంగా నిర్కషంగా వీళ్ళందరూ తుపాకులు పట్టుకొని వచ్చి బాంబులు పెట్టి స్కూటర్లలో ఆటోలలో బాంబులు పెట్టిన కసబులను వాళ్ళను పట్టుకొని చట్టానికి తీసుకొచ్చి ఏ శిక్ష వేస్తే మంచిదని ఆలోచించిన ఈ ప్రభుత్వము ఈ దేశం గురించి ఆలోచించే ఈ మూలవాసులైన ఆదివాసులను బూటక ఎన్కౌంటర్లో చంపడము దారుణాతి దారుణము, హీనాతి హీనమైన చర్యము. కావున ఈరోజు మీరు సత్వరమే మీరు శాంతి చర్చలకు జరగాలి. మొన్నటికి మొన్న చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో యుద్ధం జరిగింది, ఇద్దరు శాంతి చర్చలకు వచ్చారు. అంత కఠినమా? మన వాళ్ళతోటి మనం మాట్లాడుకోలేకపోతే ఎందుకు ఇది? మన దేశస్తులే కదా, మన వాళ్ళే కదా, కూర్చుంటే మాట్లాడుకుంటే అయిపోతుంది కదా. అందుకే మరొకసారి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి శాంతి చర్చలకు రావాలని మేము ప్రజా సంఘాల నాయకులుగా అందరం కోరుతున్నాము. కాబట్టి మరొకసారి ఆలోచించి వీళ్ళు చర్చలకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.